Hi friends, welcome back to our channel. ఈరోజు కోడిగుడ్లు పొరుటు. పెద్ద వెరైటీ ఏం కాదు, నార్మల్ స్టైల్లోనే ఇంట్లో మనం చేసుకునే విధానంలోనే కోడిగుడ్డు పొరుటు. దీనికోసం ముందుగా కళాయి ఒకటి పెట్టుకొని పొయ్యి మీద దాంట్లో కాస్త నూనె పోసేసాను, వేడెక్కింది. తర్వాత సన్నగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా తరిగి ఈ నూనె కాకెక్కిన తర్వాత దాంట్లో వేసేసుకోవడమే. కొద్దిగా ఈ విధంగా తిప్పుకొని ఉల్లిపాయలు చక్కగా మగ్గేంత వరకు స్టవ్ మంట తక్కువలో పెట్టుకోవాలి. అదే ఫ్లేమ్ మోడ్ అది అంటారు, ఆ విధంగా పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈలోపు మా ఆవిడ ఎటు నుంచి వచ్చిందో వచ్చింది, సిమ్లో పెడతావా నువ్వు అని చెప్పి పరిసి హైలో పెట్టిందండి. హైలో ఉండాలంట, నాకు తెలియదు ఉల్లిపాయలు మాడిపోతాయని చెప్పి నేను సిమ్లో పెట్టా. ఉల్లిపాయలు బాగా చిట చిట చిటమంటున్నాయి కోపంగా. కొద్దిగా పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, బాగా తిప్పుకోవాలట. ఆ పసుపు ఉప్పు ఉల్లిపాయలకి పచ్చిమిరపకాయలకి పట్టేటట్టుగా బాగా తిప్పుకోవాలి. అచ్చం అట్లాగే తిప్పాలండి. ఇప్పుడు చిన్న గొడవ అయింది చూడండి. నేను 2 గుడ్లు అంట, మా ఆవిడ 3 అంటది. సారీ, ఆవిడ 2 అంటది, నేను 3 అంట. సరే, ఆ 3 వేసింది అనుకో, నేను 4 అంట. 3 గుడ్లు పక్కన పెట్టింది, ఇంకో గుడ్డు తీసుకురా. నవ్వుతుంది. కొద్దిగా కారం కూడా, మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, అవి కారం ఉంటుందిగా, కొద్దిగా చాలు కారం. తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. గుడ్డునట్ట ఆ గరిటెతోనే కొట్టాల, ఎందుకంటే మళ్ళీ ఇంకో గరిటె వాసన వస్తుంది, కోడిగుడ్లు నీసుకుంటే నీసు వాసన వస్తుంది. ఆ గరిటెతోనే కొట్టాలండి, జ్ఞాపకం ఉంచుకోండి.
మూడు గుడ్లు అట్ట వేసేసాం. ఇంకో గుడ్డు వేయి బంగారం. వేయవా? ఏం లేదండి, అక్కడ తిప్పేసుకోవడమే. కోడిగుడ్లు కొద్దిగా ఆ విధంగా తిప్పేసుకోవడమే. గుడ్లు కొద్దిగా ఉడికిందన్నాక మన పెద్ద పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద పెద్ద ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా. ఒక 2 నిమిషాల్లో రెడీ అయిపోద్ది కోడిగుడ్లు పొరుటు. రెడీ అయిపోయిందండి. బా, వాసన భలేగా వస్తుంది. మీకు కూడా వస్తుందండి వాసన? రెడీ అయిపోయింది కోడిగుడ్లు పొరుటు. గుమగుమలాడే కోడిగుడ్లు పొరుటు. దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ కూడా చేసుకున్నామండి.